ఒకానొక అడవిలో ఇరుగు పొరుగు రెండిల్లులుండేవి. ఇరుగింట్లో పిచ్చుక నివాసం ఉంటే పొరుగింట్లో పావురం జీవిస్తూ ఉంటుంది. ఈ రెండు కలిసి వాటికి కామన్ ఫ్రెండ్ అయిన కాకిని లవ్ చేస్తూ ఉంటాయి. కాకి కోసం ఈ రెండు గొడవలు పడుతూ ఉంటాయి.
నేనసలే మంచిదాన్ని కాదు, నాతో గొడవ పెట్టుకుని నువ్వు గెలవలేవు. నేను కూడా అదే చెప్తున్నాను పిచ్చుకా. పైకి తెల్లగా కనిపిస్తుంది కదా, డైలాగులతో భయపెడితే కాకిని నాకు వదిలిపెట్టి పారిపోతుందని నువ్వు అనుకుంటున్నావేమో పిచ్చుకా. లోపలుండాల్సిన కసి, కోపం, ఆవేశం అలాగే ఉన్నాయి. పిడికిలు బిగించి గుదితే మూతి పళ్ళు రాలిపోతాయి. ఓహో, నువ్వు పిడికిలి బిగించి నా మూతి మీద కొట్టే వరకు నేను అలా చూస్తూనే ఉంటానని నువ్వు అనుకుంటున్నావు కదా. నువ్వు కొంచెం నీ ఓవర్ యాక్షన్ని తగ్గించుకుంటే మంచిది పావురమా. కాకిని వదిలిపెట్టు పిచ్చుక, నేను అన్నిటినీ తగ్గించుకొని నిన్ను అక్కలా చూసుకుంటాను. ఏ కష్టం నీ దగ్గరికి రానివ్వను. చీచీ, నువ్వు అక్కేంటి? నేను కూడా చెప్పేది విను. కాకిని మొదట ప్రేమించింది నేను. మొదట కాకికి లవ్ చేస్తున్న విషయం చెప్పింది కూడా నేనే. అయితే ఏమిటి పిచ్చుక, కాకి నన్నే ప్రేమిస్తుంది కదా. జోక్ బాగుంది కానీ పావురమా, నవ్వు రావడం లేదు. ఎప్పుడైనా నవ్వితేనే కదా నవ్వొచ్చేది. అయినా నీ ముఖానికి నవ్వు సెట్ కాదులే పిచ్చుక. ఎప్పుడు చూడు ఏడుస్తూనే ఉండడం సెట్ అవుతుంది. అలా ఏడ్చే కదా కాకిని సొంతం చేసుకోవాలని చూస్తున్నావు. నాన్సెన్స్, నేను సొంతం చేసుకోవాలని చూడ్డం ఏమిటే పావురమా? కాకి ఎప్పుడో నా సొంతమైంది. కాకి మనసులో నేనే ఉన్నాను. కాకి నన్ను తప్ప ఎవరిని ప్రేమించనని చెప్పేసింది. సో కాకి నా సొంతం. లేదు పిచ్చుక, కాకి నా సొంతం. నీకు మాటలే చెప్పింది, మరి నాకు?
అప్పుడు వెటకారంగా పిచ్చుక,
నీ చేతిలో చేవేసి ఒట్టేసి చెబుతున్నా, నువ్వు నాకు నచ్చావు, నువ్వంటే నాకిష్టం, నువ్వు లేక నేను లేను, నిన్నే ఇష్టపడ్డానని చెప్పిందా? వారెవా పిచ్చుక, వెటకారంగా చెప్పినా కరెక్ట్గా చెప్పావు. ఇదే మాటలు కాకి నాతో చెప్పింది. అప్పుడు నువ్వు ఆ మాటలకి మురిసిపోయి ప్రేమించుకుందాంరా, పెళ్లి చేసుకుందాంరా, కలిసి నడుద్దాం, కలిసుంటే కలదు సుఖం, పచ్చని సంసారం చేసుకుందామని చెప్పావు కదా పావురమా. నేను నమ్మలేకపోతున్నాను పిచ్చుక. కాకి నాతో చెప్పిన మాటలు, తిరిగి నేను కాకికి చెప్పిన మాటలు అన్నీ విన్నది విన్నట్టుగా భలే చెప్పావు. అయితే నీకు కాకి నాకెంత ముఖ్యమో అర్థమైంది కదా. పిచ్చి పావురమా, నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. ఎందుకో పాపం. నేనింతకు ముందు నీకు చెప్పిన మాటల్ని మాటలుగానే కాకి నీకు చెప్పిందని చెప్పావు. కాని కాకి నా దగ్గరికి ఒక గులాబీ పువ్వు పట్టుకుని వచ్చింది. నా ముందు వాలి సిగ్గుపడుతూ నా కళ్ళల్లోకి చూడలేక ఎంతో ఫీలవుతూ ఇన్ని మాటలు చెప్పింది. అందుకే నాకవి మనసులో అలా గుర్తుండిపోయాయి.
నువ్వెన్ని చెప్పినా కాకి నేను పెళ్లి చేసుకోవడం మాత్రం ఖాయం. ఇది ఫైనల్. కాకితో నీ పెళ్లి ఎలా ఫైనల్ అవుతుందో నేను చూస్తాను.
పిచ్చుక పావురం గొడవ పడుతూ ఉంటాయి. దూరం నుంచి కాకి చూసి, వామ్మో, పిచ్చుక పావురం గొడవ పడ్డాన్ని దూరం నుంచి చూసి మంచి పని చేశాను. లేదంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో హీరో వెంకటేష్లా అయ్యేది నా పని. మనం పెళ్లి చేసుకుంటున్నామని చెప్పంటూ పిచ్చుక ఒక చెంప మీద, లేదు లేదు మనిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పమని పావురం మరొక చెంప మీద కొట్టేది. దాంతో నా పని అయిపోయేది. నాలో నేను ఇంతకాలం దాచుకున్న కోపం ఆవేశం బయటకొచ్చేవి. పావురం పిచ్చుకల దవళ్ళు పగిలిపోయేవి. పెద్ద గొడవే అయ్యేది అని అలా వెళ్ళిపోతుంటే దారిలో ఒక చెట్టు మీద ఉన్న చిలుక చూసింది.
ఓయ్ కాకి, అలా వెళ్ళింది చాలు కాని ఇలా నా దగ్గరికి వచ్చేయ్.
కాకి ఆ పిలుపు విని చిలకను చూసింది. అయిష్టంగా ముఖం పెట్టుకుని, వస్తున్నాను చిలక, నువ్వు చూసిన తర్వాత చూసి పిలిచిన తర్వాత నేను రాకుండా ఉంటానా చెప్పు, వస్తున్నాను. కాకి చిలుక దగ్గరికి వచ్చింది.
అక్కడ ఇరుగు పిచ్చుక పొరుగు పావురం నీకోసం గొడవ పడుతూ ఉంటే నువ్వెక్కడికి వెళుతున్నావు కాకి?
ఆ గొడవను చూడడం ఇష్టం లేకే వెళ్ళిపోతున్నాను చిలుక.
అలా వెళ్ళిపోతే ఆ రెండిటి గొడవ మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది తప్ప తగ్గదు కదా కాకి.
తగ్గదని నాకు తెలుసు చిలుక, కానీ ఏం చేయను చెప్పు. అటు పిచ్చుకకి చెప్పలేను, అలా అని ఇటు పావురానికి చెప్పలేను. గొడవ తగ్గించుకోమని పిచ్చుకకి చెప్తే పావురం ముందు నా పరువు తీస్తావా అని పిచ్చుక అలకపాన్ పెక్కుతుంది. ఇటు పావురానికి చెప్తే నాకేమాత్రం లేని పిచ్చుక ముందు నన్ను హేళన చేస్తావా అంటూ పావురం నాతో మాట్లాడకుండా మూతి ముడిచి కూర్చుంటుంది. చిలుకకి కాకి మీద జాలి వేసింది.
అయ్యో కాకి, ఎంత కష్టమొచ్చింది నీకు.
నేనిటు పిచ్చుకతో అటు పావురంతో స్నేహం చేయటమే నేను చేసిన పెద్ద తప్పు. అందుకే ఇప్పుడు బాధపడుతున్నాను. ఆ బాధ నుంచి తప్పించుకోవటానికే ఇప్పుడు నేను దూరంగా వెళ్ళిపోతున్నాను.
ఎంత దూరం వెళ్ళినా రాత్రికి ఇంటికి రావాలి కదా.
రాత్రి వరకు చూద్దాం, ఇంటికొచ్చేది రాంది తెలుస్తుందిగా.
అది కాదు కాకి, ఇంతకీ నీకు ఇరుగు పిచ్చుకిష్టమా, పొరుగు పావురం ఇష్టమా, లేదంటే ఇద్దరు ఇష్టమా చెప్పు కాకి.
ఇద్దరూ ఇష్టం చిలుక అని కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిలుక అలా కాకిని చూస్తూ,
ఈ కాకి తెలివిగా ఇద్దరూ ఇష్టమని చెప్పి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ రెండింటి మధ్య మరింత గొడవ పెట్టడం కుదరదు కదా, ఎలా?
చిలుక ఆలోచిస్తూ ఉంటుంది. పిచ్చుక పావురం కర్రలతో కొట్టుకుంటూ ఉంటాయి.
కాకి నాది. కాకి నీది కాదు, నాది.
ఒకదానికంటే ఒకటి గట్టిగా అరుస్తూ ఉంటాయి. తన ఇంట్లో ప్రశాంతంగా పడుకున్న గ్రద్దకి పిచ్చుక పావురం గొడవ డిస్టర్బింగ్గా అనిపించటంతో కోపంగా లేచింది గ్రద్ద. తన ఇంట్లో నుంచి బయలుదేరింది. అది చూసి కొంగ కంగారు పడింది.
వామ్మో, ఈ గ్రద్దకి చాలా కోపం వచ్చినట్టుంది. కత్తి తీసుకుని వాటి దగ్గరికి వెళ్తుంది. నేను చెప్పినా ఇప్పుడు వినిపించుకోదు. ఈ విషయం వెంటనే కాకికి చెప్పాలి. లేదంటే గ్రద్ద చేతిలో పిచ్చుక కాని పావురం కాని చనిపోయే అవకాశం ఉంది.
కొంగ వేగంగా బయలుదేరి కాకి ఇంటికొచ్చింది.
ఇంటికి తాళం ఉంటుంది. కొంగ మరింతలా కంగారు పడుతూ,
అయ్యయ్యో, కాకి ఇంటికి తాళం వేసి ఎక్కడికి వెళ్ళిందో కదా, వెంటనే చిలుకకి చెప్పాలి. చిలుక నేను అడవి మొత్తం తిరిగి కాకికి గ్రద్ద గురించి చెప్పాలి, లేదంటే ఘోరం జరిగిపోతుంది.
కొంగ అక్కడి నుంచి బయలుదేరి చిలుక దగ్గరికి వచ్చింది. చిలుకకి విషయం చెప్పింది. చిలుక టెన్షన్ పడుతూ,
పదకొంగ, కాకి ఇప్పుడు ఇటువైపు వెళ్ళింది, మనం కొంచెం వేగంగా వెళితే కాకిని చేరుకోవచ్చు.
కాకి కోసం చిలుక కొంగ ముందుకు వెళ్తూ ఉంటాయి. మరోపక్క గ్రద్ద ఆవేశంగా పిచ్చుక పావురం దగ్గరికి వచ్చింది. కోపంగా ఇలా అంటుంది, ఏయ్ పదండి, ఏమిటి మీ గోల? లేచినప్పటినుంచి తిరిగి పడుకునే వరకు కాకి గోల తప్ప మరొక గోల లేదా మీకు? పిచ్చుక పావురం కత్తితో తమ వద్దకొచ్చిన గ్రద్దం చూసి భయపడిపోయాయి.
గ్రద్ద, మీరెందుకొచ్చారు?
కాకి గోల చేస్తుంటే రాకుండా ఎలా ఉంటాను?
కాకి గోల కాదు గ్రద్ద, కాకిని ప్రేమిస్తున్నాను. అదే విషయాన్ని చెప్తుంటే పిచ్చుకే ఒప్పుకోవడం లేదు, నాతో గొడవ పెట్టుకుంటుంది.
ఏమిటే పిచ్చుక, పావురం ఆ కాకిని ప్రేమిస్తుందని నీకు చెప్పినప్పుడు నువ్వు అడ్డు తప్పుకోవచ్చు కదా.
ఎందుకు తప్పుకుంటాను గ్రద్ద, నేను కూడా కాకిని ప్రేమిస్తున్నాను. ముందుగా నేను ప్రేమిస్తున్నాను గ్రద్ద. లేదు లేదు గ్రద్ద, నేనే కాకిని ముందు నుంచి ప్రేమిస్తున్నాను. నాకు కాకి అంటే చాలా ఇష్టం. కాకి లేకుండా నేను బ్రతకలేను.
పిచ్చుక పావురం మళ్లీ గ్రద్దుండగానే కాకి కోసం గొడవపడుతూ ఉంటాయి. చిలుక కొంగ కలిసి కాకిని తీసుకుని వాటి దగ్గరికి వచ్చాయి. రా కాకి రా, సరైన సమయానికొచ్చావు. చెప్పు, పిచ్చుక నిన్నే ప్రేమిస్తుంది, పావురము నిన్నే ప్రేమిస్తుంది. ఇంతకీ నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు చెప్పు? పిచ్చుకనా పావురన్నా, దేన్ని ప్రేమిస్తున్నావో చెప్పు. కాకి ఇరుగు పిచ్చుకని పొరుగు పావురాన్ని చూసింది.
అలా చూస్తావేంటి కాకి, నన్నని చెప్పు. నన్ను ప్రేమిస్తుంటే నీ గురించి ఎలా చెప్తాడు
అని పిచ్చుక పావురం మళ్లీ గొడవ పెట్టాయి. గ్రద్దకి కోపమొచ్చింది. అసలు ఈ గొడవకి కారణం ఈ కాకి కదా, ఈ కాకిని చంపేస్తాను. కత్తిని కాకిపైకి ఎత్తింది గ్రద్ద. పావురం భయంతో కళ్ళు మూసుకుంది. పిచ్చుక మాత్రం ప్రేమగా వచ్చి కాకి ముందు నిలబడింది, బాధగా కన్నీళ్లతో.
వద్దు గ్రద్ద వద్దు, నా కాకిని ఏమీ చేయొద్దు. కాకి ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. కాకికి పావురానికి పెళ్లి చేయండి, నేనే అడ్డు తప్పుకుంటాను.
అప్పుడు పావురం కళ్ళు తెరిచింది. మీరిద్దరిలో కాకి మీద నిజమైన ప్రేమ ఎవరికుందో తెలుసుకోవటానికే ఇలా చేశాను పిచ్చుక. పావురం ప్రేమ అబద్ధమని తెలిసింది, నీదే నిజమైన ప్రేమ అని అర్థమైంది. కాకిని పెళ్లి చేసుకునే ప్రేమ హక్కు నీకే ఉన్నాయి. అవును గ్రద్ద, చాలా బాగా చెప్పారు. ఏదైనా ఆపద ఇలా ప్రాణం మీదకొచ్చినప్పుడే మనల్ని నిజంగా ప్రేమించేవాళ్ళు ఎవరన్నది తెలిసిపోతుంది. తన ప్రాణం పోయినా పర్వాలేదు, నేను బావుండాలని కోరుకున్న పిచ్చుకనే నేను పెళ్లి చేసుకుంటాను. ఇక ఏమీ మాట్లాడకుండా పావురం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాకి పిచ్చుకలు పెళ్లి చేసుకుంటాయి. గ్రద్ద చిలుక కొంగ అక్షింతలు చల్లుతాయి. కాకి పిచ్చుక ఇరిగింట్లో చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటాయి. పొరుగింట్లో పావురం ఫుడ్ తింటూ,
కాకి పిచ్చుక ఎప్పటికైనా విడిపోతాయి కదా, అప్పుడు కాకిని నా సొంతం చేసుకుంటాను
అనుకుంటూ సమయం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. తన ఆశ ఎప్పటికీ నెరవేరదని ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏమో పాపం. చూద్దాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. హెలికాప్టర్లో భార్య పిచ్చుక భర్త కాకి కూర్చుని ఉన్నాయి. భార్య పిచ్చుకకి ఎంతో కోపంగా ఉంది. పళ్ళు కొరుకుతూ ఉంటుంది. తననే చూస్తున్న భర్త కాకి ఓదార్పుగా, కూల్ పిచ్చుక, కోపం తెచ్చుకోవద్దు, నిదానంగా మాట్లాడితేనే కదా సమస్య పరిష్కారం అవుతుంది.
నాకొస్తున్న కోపానికి ఆ పావురాన్ని ఏం చేస్తానో నాకే తెలీదు.
నీ ప్రేమ తెలిసిన నాకు నీ కోపం గురించి తెలియకుండా ఉంటుందా పిచ్చుక? అందుకే నేను కూడా నీతో పాటు ఇండియా వస్తుంది. నీ ప్రేమ ఎంత అమృతాన్ని పంచుతుందో నీ కోపం అంతటి లావాన్ని కురిపిస్తుంది.
మీరెంత చెప్పినా నేను విననండి. ఈ విషయంలో నన్ను అడ్డుకోవద్దు.
నేను నీ భర్తని పిచ్చుక. నువ్వు ఆవేశంతో రెచ్చిపోయి పావురాన్ని ఎలా పడితే అలా కొడుతుంటే తిడుతుంటే ఎలా ఊరుకుంటాను చెప్పు? అసలే ఆ పావురానికి రాక్షసి గ్రద్ద సపోర్టుంది. రెండూ కలిసి నీ మీద దాడి చేసి చంపేస్తే అప్పుడు నా పరిస్థితి, మన పిల్లల పరిస్థితి ఏమవుతుందో నువ్వు కొంచెం కూడా ఆలోచించలేదు.
పిల్లల్ని చూసుకోవడానికి మీరున్నారు కదా. నేను పావురాన్ని బాగా కొడతాను. కేసు పెడితే పెట్టుకోనివ్వండి. మీరు మంచి లాయర్తో మాట్లాడి నాకు బెయిల్ తీసుకురండి.
ఇప్పుడు మనం వెళ్ళి పావురంతో గొడవ పెట్టుకుంటే మూతపడిన మన పచ్చళ్ళ బిజినెస్ ఓపెన్ అవుతుందా? ఇంత జరిగిన తర్వాత మన పచ్చళ్ళని మార్కెట్లో ఎవరైనా కొంటారా? లేదు కదా.
కనీసం నా కోపం తీరుతుంది, ఆవేశం తగ్గుతుంది. అసలు ఇదంతా ఎందుకు చేసిందో కారణం తెలుస్తుంది.
మన పచ్చళ్ళ కంపెనీ క్లోజ్ అయిన తర్వాత ఏ కారణం తెలిస్తే ఏముంది చెప్పు? పావురం నోటి దురుసు కారణంగా మన పచ్చళ్ళు క్లోజ్ అయ్యాయి.
మీకు పావురం మీద కోపం రావడం లేదా?
లేదని నేను అబద్ధం చెప్పలేను పిచ్చుక. మనమెంతో కష్టపడి ఇష్టంగా స్వచ్ఛమైన కల్తీ లేని పచ్చళ్ళ వ్యాపారం మొదలుపెట్టాం. కస్టమర్లని దేవుళ్లుగా భావించి నిజాయితీ వ్యాపారం చేస్తూ రోజులు గడుస్తున్న కొద్దీ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇంత దూరం వచ్చాం. హెలికాప్టర్లో ఇండియా దిశగా దూసుకువెళ్తూ ఉంటుంది. భర్త కాకిని భార్య పిచ్చుక రెప్పవేయకుండా అలా చూస్తూ ఉంటుంది. పోనీ నువ్వు చెప్పు, పావురాన్ని కొడితే అది తన వంకర బుద్ధిని మార్చుకుంటుందా? ఎలా పడితే అలా మాట్లాడడం మానుకుంటుందా? చెప్పు పిచ్చుక, నేను అడిగిన వాటిలో ఏదైనా జరిగే అవకాశం ఉందంటే చెప్పు. నేను నీతో కలిసి పావురాన్ని ఘోరంగా కొడతాను, దారుణంగా తిడతాను, కిరాతకంగా శిక్షిస్తాను. భార్య పిచ్చుక మౌనంగా విండో నుంచి ఆకాశంలో కదులుతున్న మేఘాలను చూస్తూ ఉంటుంది. హెలికాప్టర్ ముందుకు దూసుకెళ్తూ ఉంటుంది. మిగిలిపోయిన పచ్చళ్ల బాటిళ్లతో, విరిగిపోయిన కంపెనీ బోర్డుతో పావురం ఇల్లు ఒక స్టోర్ రూమ్లా ఉంటుంది. వాటిని చూస్తూ పావురం బాధగా గట్టిగట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆ అరుపులు కొంగ గ్రద్ద విన్నాయి. వాటికి పావురం పరిస్థితి చూసి జాలేసింది.
ఏమే కొంగ, వెళ్ళి కొంచెం ఆ పావురాన్ని ఓదార్చవే.
అదేదో నువ్వు చేయొచ్చు కదా గ్రద్ద, నాకు చెప్పడం ఎందుకు చెప్పు.
నేనిప్పుడు పావురం దగ్గరికి వెళ్ళటం అంత మంచిది కాదు కొంగ. నేనెందుకు చెప్తున్నానో నువ్వే అర్థం చేసుకో. వెళ్ళు, వెళ్ళి ఏమీ కాదని కొన్ని రోజుల తర్వాత అందరూ మరిచిపోతారని చెప్పవే, వెళ్ళు.
అయ్యో గ్రద్ద, పావురం నిన్ను నమ్ముకొని నీ మాటలు వినడం వల్లే ఇంత దూరం తెచ్చుకుంది. నీ మాటలు వినకపోయిందంటే ఏం చక్కగా కాకి పిచ్చుకలు ఎంతో పవిత్రంగా అప్పగిచ్చిన ఈ పచ్చళ్ళ వ్యాపారాన్ని నమ్మకంగా చూసుకుంటూ యువరాణిలా ఉండేది. ఇప్పుడు చూడు.
మాటలు చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు, వినేవాళ్ళు తెలివిగా ఉండాలి. చెప్పిన మాట ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవమని గ్రహించుకోవాలి.
ఇదే విషయాన్ని పావురానికి చెప్పు వెళ్ళి.
నేను దాని ముఖం చూడను. నేను చెప్పటం వల్లే లాస్ వచ్చిందని నువ్వంటున్నావు కదా. అదే లాభం వచ్చుంటే నా వల్లే వచ్చాయని నువ్వు చెప్పేదానివా? పావురం చెప్పేదా?
నీతో నాకు వాదన ఎందుకు గ్రద్ద, నాకు పావురం దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. వెళ్ళి చూసి కాసేపు మాట్లాడి ఓదార్చొస్తాను.
ఏమైనా చేసుకో, నేను చెప్తే లాస్ వచ్చిందన్నావు కదా, చెప్తా. కొంగ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరింది. కాకి పిచ్చుక కలిసి లగేజ్తో తమ ఇంటికొచ్చారు.
పదండి పావురం దగ్గరికి వెళ్దాం.
ఇప్పుడే కదా జర్నీ చేసొచ్చింది, కాసేపు రెస్ట్ తీసుకొని వెళ్దాం పిచ్చుక.
విమానాన్ని తమరు నడపలేదు కదా, హాయిగా కూర్చొని రిలాక్స్ అవుతూ జర్నీ చేసి వచ్చారు. రెస్ట్ తీసుకున్నట్టు అయింది కదా, మళ్ళీ ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవడం ఏమిటి?
పిచ్చుక, రెస్ట్ తీసుకోవటం అంటే బెడ్ మీద పడుకోవటం కాదు. బ్రష్ చేసుకుందాం, వేడివేడిగా టీ తాగుదాం, స్నానం చేద్దాం, తాజాగా దోశలు వేసుకొని తిందాం.
ఇంతలో లంచ్ టైం అవుతుంది, చికెన్ తీసుకొస్తాను, బిర్యానీ చేయమని చెప్పి వెళతారు. నేను మసాలాలు రెడీ చేసుకోవాలి. తమరు చికెన్ తీసుకొచ్చిన తర్వాత బిర్యానీ చేస్తుంటాను. మీరు రిలాక్స్డ్గా ఫోన్లో ఓల్డ్ సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతేనా?
అంతేగా అంతేగా అని నవ్వుతుంది. భార్య పిచ్చుక కోపంగా చూసింది. ఆ చూపుకి భర్త కాకి భయపడిపోతూ, ఇంకెంతకాలం నీ చూపులతో భయపెడతావు పిచ్చుక, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో.
పావురం నా చెల్లి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, అంతే కదా?
అవును పిచ్చుక.
పదండి, నా చెల్లితో మాట్లాడి వచ్చిన తర్వాత
తిరిగొచ్చిన విమానంలోని ఫారెన్ వెళ్ళిపోదామా?
ఈ కితకితలే వద్దని చెప్తున్నాను. ఇప్పుడు మీరు నాతో పాటు పావురం దగ్గరికి వస్తారా రారా? అది మాత్రం చెప్పండి, అంతే.
నీ కోపాన్ని కంట్రోల్ చేయడానికైనా వస్తాను పిచ్చుక, పద వెళ్దాం. భార్య పిచ్చుక భర్త కాకి ఇద్దరూ కలిసి ఇంటి నుంచి బయలుదేరారు. కొంగ ఏడుస్తున్న పావురం దగ్గరికొచ్చింది.
ఊరుకో పావురమా, చేయాల్సినంత చేసి అనాల్సిన మాటలని కాకి పిచ్చుకలు ఎంతో కష్టపడి పచ్చళ్ళ వ్యాపారంలో నెంబర్ వన్ నమ్మకంగా ఉన్న పచ్చళ్ళ వ్యాపారాన్ని నోటి దురుసుతో ఇంతవరకు తీసుకొచ్చావు.
అక్క బావలు వచ్చిన తర్వాత ఏమని సమాధానం చెప్పాలో ఏమాత్రం ఆలోచించకుండా ఇలా ఏడుస్తూ కూర్చున్నావు. చెప్పడానికి నా దగ్గర సమాధానం ఏమీ లేదు చెల్లి. నేను చేసిన ఘనకార్యం మొత్తం టీవీలలో వచ్చేసింది, పేపర్లో వచ్చింది, సోషల్ మీడియా అయితే నన్ను ఒక ఆట ఆడుకుంది, ట్రోల్ చేసింది. ఇప్పుడు నేను ఏం చెప్పినా అక్క బావ వినిపించుకోరు. నేను అప్పటికే చెప్పాను ఆ గ్రద్ద మాటలు వినడం అంత మంచిది కాదు అని. నువ్వు చిన్నదానివి, నీకేమీ తెలీదని నా మాట వినలేదు. నోటి దురుసు వలన నువ్వు చేసిన పెంటకి ఇప్పుడు చూడు ముగ్గురం బలైపోయాం. ఇన్నాళ్ళు కష్టపడి సంపాదించుకున్న పచ్చళ్ళ వ్యాపారం మొత్తం నాశనమయ్యింది. ఏడుపులు మిగిలే. చెల్లి, నువ్వు నన్ను ఓదార్చడానికి వచ్చావా? నా బాధని రెట్టింపు చేయడానికి వచ్చావా? ఎందుకు వచ్చావు నా దగ్గరికి? వెళ్ళు. ఈ కోపానికేం తక్కువ లేదు, నేను వెళుతున్నాను. పెద్దక్క బావ వచ్చిన తర్వాత ఏమని సమాధానం చెప్పుకుంటావో నీ ఇష్టం
అని కొంగ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉండగా కాకి, పిచ్చుక, పావురం ఇంటి బయట ఉన్నాయి. కొంగ వాటిని చూసింది.
అక్కా, బావా ఎప్పుడు ఫారెన్ నుండి వచ్చారు? డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాం చిన్న చెల్లి. పెద్ద చెల్లి పావురం ఏం చేస్తుంది? నేను చెప్పడం ఎందుకలే పెద్దక్క, ఎలాగో ఫారెన్ నుంచి వచ్చారు కదా, వెళ్ళి మీరే అడగండి. రెండో అక్క ఏం చెబుతుందో వినండి.
నువ్వు కూడా ఉండు కొంగ.
సరే బావా, మీ మాట కాదనలేను.
పావురం ఇంట్లోకి పిచ్చుక, కాకి, కొంగ మూడు కలిసొచ్చాయి. ఏడుస్తున్న పావురం కాకిని, పిచ్చుకని, కొంగని చూసింది. పిచ్చుక కోపంతో పావురం చెంప మీద గట్టిగా కొడుతూనే ఉంటుంది. పావురం ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కాకి అడ్డుపడి, పిచ్చుక, నీకేమైనా పిచ్చి పట్టిందా? అలా కొట్టి కొట్టి తనని చంపేస్తావా ఏంటి? పావురం ఏడుస్తూనే
అక్కని ఆపకండి బావా, తన కోపం మొత్తం పోయేలా కొట్టనివ్వండి. అప్పుడైనా నాకు బుద్ధొస్తుంది. కొట్టక్క, ఇంకా బాగా కొట్టు, నాకు బుద్ధొచ్చేలా కొట్టక్క. నోటి దురుస్తూ నేను మాట్లాడిన ఒక మాట మనల్ని ఇంత నాశనం చేస్తుందని అనుకోలేదు
అని చెప్పగానే కాకి అడ్డు తప్పుకుంది. పిచ్చుక మళ్లీ పావురాన్ని కొట్టటం మొదలుపెట్టింది. పావురం ఏడుస్తూనే ఉంటుంది.
పెద్దక్క, ఇక చాలు.
పిచ్చుక కొట్టడం ఆపేసింది. పావురం బుగ్గలు ఎర్రగా కమిలిపోయాయి.
కోపం పోయిందా అక్క? పోలేదు చెల్లి పావురమా, నీ మీద జాలి వేసి కొట్టడం ఆపలేదు. కొట్టి కొట్టి నా చేతులు నొప్పులు పుట్టి ఆపేశాను. సరే అక్క, నన్ను కొట్టడానికి తిట్టడానికి ఫోరెన్ నుంచి వచ్చావు కదా, ఇక్కడే కొన్నాళ్ళుంటావు. నీకెప్పుడు కొట్టాలనిపిస్తే అప్పుడు నన్ను పిలు, నేను ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తాను. మళ్ళీ కొట్టు, ఇలా నీ కోపం పోయేంత వరకు కొట్టు. ఎంత కొట్టినా లాభం ఏంటి పావురమా? పోయిన మన పచ్చళ్ళు పరువు వెనక్కి వస్తుందా? నష్టపోయిన మన పచ్చళ్ళ వ్యాపారం లాభంలోకి వస్తుందా? మొత్తానికి మూతపడిన మన పచ్చళ్ళ వ్యాపారం తిరిగి తెరుచుకుంటుందా? ఇందులో ఏమీ జరగవు కదా. నువ్వు చెప్పేది నిజమే పెద్దక్క, కాని చిన్నక్కని ఇంతలా కొడితే మాత్రం అన్నీ జరుగుతాయా చెప్పు?
పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంది. పావురం ఆ కన్నీళ్లను చూసింది.
నన్ను మన్నించక్క, ఇలా అవుతుందని నేను అనుకోలేదు.
పావురమా, అక్క మార్కెట్లో మన పచ్చళ్ళకి మంచి డిమాండ్ ఉంది. ధర పెంచితే మనకి మరింత లాభం వస్తుందని చెప్పావు. నేను దానికి ఒప్పుకున్నానా లేదా చెప్పు రెండో చెల్లి. ఒప్పుకున్నావక్క, నేను మంచి లాభాన్ని చూపించాను కదా మరి. అక్క, ఇప్పుడు మొత్తం ఆన్లైన్ ట్రెండ్ నడుస్తుంది. మనం పచ్చళ్ళని ఆన్లైన్ ద్వారా ప్రమోషన్ చేసి మంచి ఆన్లైన్ ద్వారా కూడా బిజినెస్ చేద్దామని చెప్పాను. అందుకు ఒప్పుకున్నావు. నేను కూడా మన పచ్చళ్ళని ఆన్లైన్ ద్వారా బాగా ప్రమోట్ చేసి సేల్స్ పెంచాను. పెంచలేదని నేను అనలేదు కదా చెల్లి, పెంచావు. అంతా బాగుందనే లోపే నోటి దూరిస్తూ మొత్తం పోగొట్టావు. సరిదిద్దుకోలేని తప్పు చేశాను లెక్క, సారీ, మన్నించు.
పిచ్చుక ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పావురమా, కొంగ, మీ పెద్దక్క పిచ్చుక కుదుటపడ్డట్టు అనిపిస్తుంది. ఇంటికి వెళ్ళినట్టుంది. మీరు కూడా వెళ్ళండి, కలిసి మాట్లాడుకోండి. మీరు అక్కా చెల్లెళ్ళు, ఏం జరిగినా ఎలా జరిగినా కలిసిమెలిసి ఉండాలి. అదే తోడబుట్టిన బంధం యొక్క విలువ అని చెప్పగానే పావురం, కొంగ, పిచ్చుక ఇంట్లోకి వెళ్ళాయి. పిచ్చుకని కలిసి ప్రేమగా మాట్లాడతాయి. కాకి వాటిని చూసి సంతోషపడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.